సర్వశక్తివంతుడైన దేవా, మీకే వందనాలు ప్రభు. ఈ దీనురాలు ప్రార్థిస్తుండగా, పాట పాడుతుండగా, వాక్యాన్ని వివరిస్తుండగా మీరే మహింపరచుకునమని, అలాగే వింటున్న ప్రతి ఆత్మను మీలో ఎదుగునట్లు చేసి మీరే మహింపరచుకునమని కోరుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామంలో సమస్తాన్ని అడిగి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ఏడు ఆత్మలు పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉందని, ఈ ఏడు సంఘాలు క్రైస్తవ సంఘమంతటికి ప్రతినిధులుగా ఉండి ఏడు దశలలో సాగిపోతూ ఉందని. వెచ్చగా ఉండటమంటే ఆత్మ సంబంధముగా క్రీస్తును కలిగి ఉండటమని, చల్లగా ఉండటమంటే క్రీస్తును నిరాకరించడమని, నులివెచ్చగా అంటే సువార్త అంగీకరించే మనసు అంతగా లేదు గాని పూర్తిగా విడిచిపెట్టే మనసు లేదని. ఆధ్యాత్మికతకు నిజమైన దైవిక ధనము కావాలంటే పుటము వేసిన బంగారాన్ని నా దగ్గర కొనుమని ప్రభువు పలికెనని, హృదయ శుద్ధి కలిగి దేవుని ఆత్మలో ఎదిగి సూచనగా తెల్లని దుస్తులు ధరించాలని, శాశ్వత జీవాన్నిచ్చే మార్గము క్రీస్తును అంగీకరించి పశ్చాత్తాపముతో ఆయన సన్నిధి కలిగి ఆత్మబలముతో చివరి వరకు కొనసాగుతూ సువార్తలో ఉన్న దీవెనలను పొందగలరని. మానవుడు పాపముతో ఉండి కోల్పోయిన మహిమ స్థితిని క్రీస్తు కృప ద్వారా పాపులు క్షమాపణ పొంది గొప్ప విశ్వాసముతో క్రీస్తుపై నమ్మకముంచుతూ పరలోక స్థితిని పొందగలరని, పరలోక స్థితిని పొందగలరని. Praise the lord. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు దేవుని ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఈ సందర్భాన్ని గురించి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 20వ వచనంలో ఈ వాక్య భాగంలో దేవుడు వెల్లడించిన రహస్య సత్యం ఏంటంటే, ప్రభువు ఎవరి ద్వారా మాట్లాడుతారో వారు ఆయన ఎవరిని సంఘాలకు ప్రతినిధులుగా ఎంచుతారో వారే దేవుడు పంపించిన దూతలుగా ఉంటారు. 7 సంఘాలు ఆ కాలంలో క్రీస్తుకు చెందిన అన్ని సంఘాలకు, ఈ యుగమంతట్లో ఉన్న అలాంటి సంఘాలకు ప్రతినిధులుగా ఉన్నాయి. 7 అనే సంఖ్య అర్థవంతమైనది. అది సంపూర్ణతను, పూర్తి సంఖ్యను సూచిస్తుంది. 7 ఆత్మలు ఏ విధంగా ఒకే ఒక పరిశుద్ధాత్మకు చిహ్నంగా ఉన్నాయో అదేవిధంగా ఈ 7 సంఘాలు లోకంలో కనిపిస్తున్న క్రైస్తవ సంఘమంతటికి గుర్తుగా ఉంది. క్రీస్తు 7 నక్షత్రాలు చేతపట్టుకుని ఆ 7 దీపస్తంభాల మధ్య నిలవబడి ఉండటం అన్నది దీన్ని సూచిస్తుంది. ఈ 7 దీపస్తంభాలు, 7 సంఘాలు క్రీస్తు సంఘాలన్నిటికీ ప్రతినిధులని తెలియజేయబడుతున్నాయి. సంఘము ఒకదాని తరువాత ఒకటి 7 దశల్లో సాగిపోవాలి. ఆ 7 కాలాలను సూచించేందుకు ప్రభువు ఎఫెసు సంఘముతో ఆరంభించి లవొదికయ సంఘంతో ముగిస్తూ పరిపూర్ణమైన క్రమంగా ఈ 7 సంఘాలను ఎన్నుకున్నారు. చివరి కాలంలో మొత్తానికి భూలోకమంతటి మీద ఉన్న సంఘమంతా లవొదికయ సంఘంలాగా ఉంటుంది అని గ్రహించాలి. 7 సంఘాలకు యేసు రాయించి పంపిన లేఖలు వ్యక్తిగతంగా మనతో, ఇప్పుడున్న మన సంఘాలతో చెబుతున్న విషయాలుగా మనం గ్రహించాలి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 14 వచనంలో ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని దృష్టికి ఆదియు అయిన వాడు చెప్పు సంగతులేవనగా, ఈ వాక్య భాగంలో లవొదికయ సంఘము ఫిలదెల్ఫియాకు ఆగ్నేయ దిక్కుగా 80 కిలోమీటర్ల దూరాన ఉంది. ఎఫెసుకు తూర్పు దిక్కుగా 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణమే ఇది. ఆమెన్ అలాగే జరుగునుగాక అని సత్యం, విశ్వసనీయత, నమ్మకత్వం అని అర్థం. యెషయా 65వ అధ్యాయం 16లో నమ్మదగిన దేవుడు అని, హెబ్రూలో ఆమెన్ అయి ఉన్న దేవుడు అని, అంటే దేవుడు తాను చెప్పినట్టే చేసేవాడు అని అర్థం చేసుకోవాలి.
సత్యసాక్షి అనే దానికి రెఫరెన్సులు ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. ఈ వాక్య భాగంలో సాక్షి అంటే నిజం తెలిసి చెప్పేవాడు. నమ్మకమైన సాక్షి అంటే దేన్ని దాచక నిజమంతా పూర్తిగా చెప్పేవాడు. మనం తెలుసుకోవలసిన సత్యం మన మేలు కోసం మన దేవుడైన ప్రభువు దాచకుండా పూర్తిగా చెబుతారు. దేవుని సృష్టికి మూలముగా రెఫరెన్సులు చూడాలంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వచనం, కొలసీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 16, 17 వచనాలు రెఫరెన్సులు చూడాలి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15, 16 వచనాలు చూస్తే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. ఈ వాక్య భాగాల్లో నీ క్రియలను నేను ఎరుగుదును అన్నదానికి రెఫరెన్స్లు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 2లో ప్రభువు ప్రతి సంఘంతో ఇలా చెప్తూ ఉన్నారు. దానికి రెఫరెన్స్లు కీర్తనలు 33వ అధ్యాయం 13 నుంచి 15 వచనం, 139వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు, సామెతలు 5వ అధ్యాయము 21వ వచనం, యిర్మీయా 16వ అధ్యాయము 17వ వచనం, 23వ అధ్యాయము 24వ వచనం, హెబ్రీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 13వ వచనం పోల్చి చూడాలి. వ్యక్తులుగా సంఘాలుగా ఉన్న మనం ఏమై ఉన్నామో, ఏమి చేస్తున్నామో, ఏమి ఆలోచిస్తున్నామో అదంతా క్రీస్తు ప్రభువునకు తెలుసు. దీవెన కానీ శిక్ష కానీ ఇవ్వటానికి ఆయన సిద్ధంగా నిలబడి ఉన్నారు. క్రీస్తు విశ్వాసులు దుర్మార్గులు అంటే ఓర్చుకోలేరని నాకు తెలుసు అంటున్నారు ప్రభు. కీర్తనలు 101వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు, 1 కొరింథీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 13వ వచనం పోల్చి చూడాలి. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 5 నుంచి 7 వచనాల్లో పౌలు ఇచ్చిన ఆదేశాన్ని విశ్వాసులు అనుసరించారు. దుష్టులతో వారు రాజీ పడలేదు. తాము క్రీస్తు రాయబారులమని చెప్పిన వారిని పరిశీలించిన విషయానికి రెఫరెన్సులు 1 యోహాను 4వ అధ్యాయం 1వ వచనం, 1 తెస్సలోనిక 5వ అధ్యాయం 21వ వచనం, 1 కొరింథీయులకు రాసిన లేఖ 14వ అధ్యాయం 29వ వచనం పోల్చి చూడాలి. ఈ రోజుల్లో అలా పరిశీలించి పరీక్షించి చూడటం మంచిది. ముఖ్యమైన సంగతిగా అది తెలియచేయబడుతుంది. తాము క్రీస్తు రాయబారులు కాకపోయినప్పటికీ క్రీస్తు రాయబారులమే అని చెప్పుకునేవారు అబద్ధ బోధకులు అని పౌలు హెచ్చరించాడు. మత్తయి 7వ అధ్యాయం 15 నుంచి 20 వచనాలు, 2 కొరింథీయులు 11వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు, 2 పేతురు 2వ అధ్యాయం 1వ వచనం, అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 28 నుంచి 31 వచనాలు రెఫరెన్సులు చూడాలి.
చల్లగా ఉండటం అంటే ఆత్మ సంబంధంగా క్రీస్తును, ఆయన శుభవార్తను పూర్తిగా నిరాకరించటము అని అర్థం. వేడిగా అంటే శుభవార్త పట్ల ప్రేమను, క్రీస్తు కోసం తీవ్రమైన ఆసక్తిని సూచిస్తుంది. నులివెచ్చగా అలా ఉండటం ఇలా ఉండటం కాదు, కానీ సువార్త అంటే అంగీకరించే మనసు అంతగా లేదు, అంగీకరించే మనసు ఉంది. ఈ స్థితి 2 తిమోతి 3వ అధ్యాయం 5వ వచనంలో ఉంది. నులివెచ్చనగా ఉన్నవారికి క్రీస్తు అంటే ప్రేమ లేదు, కానీ క్రైస్తవ్యాన్ని పూర్తిగా విడిచిపెట్టడానికి ఇష్టం లేదు. ఈ స్థితికి రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 11వ వచనము, 1 కొరింథీయులకు రాసిన లేఖ 15వ అధ్యాయం 58వ వచనము, మత్తయి 22వ అధ్యాయం 37, 38 వచనాలు వెచ్చని స్థితి గురించి కనిపిస్తూ ఉన్నాయి ఈ రెఫరెన్సుల్లో. ఇటువంటి స్థితి ఉంటే క్రీస్తు ప్రభువుకు దేవుని ఇంటి గురించిన ఆసక్తి ఎక్కువగా ఉంది కాబట్టి యోహాను సువార్త 2వ అధ్యాయం 17వ వచనం రెఫరెన్స్ చూడాలి. నా నోట నుంచి ఉమ్మి వేయబోతున్నాను అంటున్నారు ప్రభు. వారు పశ్చాత్తాపడకపోతే ఇక వారితో ఏమీ సాంగత్యము చేయను అని అర్థం. వారు ఇంకా సభలు పెట్టిన, ఆచారాలు జరిగించిన క్రీస్తు దృష్టిలో వారు నిజ సంఘంగా ఉండరు, క్రీస్తు లేని క్రైస్తవ సంఘం అవుతారు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనంలో నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. ఈ వాక్య భాగాలలో విశ్వాసులైన వారు తమ గురించి తమకు తెలియటం కాదు, కానీ క్రీస్తుకు వారి గురించి తెలిసి ఉండాలి. వారి స్థితి వారిని తృప్తిని, గర్వాన్ని కలిగించి ఉండవచ్చు. గర్వపడుతున్న నీకు తెలియకుండా పోయింది అని గ్రహించాలి. మనల్ని మనం మోసగించుకోవటం, మన నిజస్థితి గురించి తెలుసుకోకపోవటం ప్రభువులో అర్థం చేసుకుంటే చాలా భయంకరమైన స్థితిలో ఉన్నట్టు అని అర్థం చేసుకోవాలి. ఇటువంటివి లోకంలోనూ క్రైస్తవ సంఘాలలోనూ కూడా ఎంతో సామాన్యమైన సంగతులుగా ఉన్నాయి. వీటికి కారణాలు రెఫరెన్సులు చూస్తే యిర్మీయా 17వ అధ్యాయము 9వ వచనం, 2 కొరింథీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 4వ వచనం చూడాలి. హోషేయ 12వ అధ్యాయము 7వ వచనం, 8వ వచనం. ఈ వాక్య భాగాల్లో ఇశ్రాయేలు ప్రజలలో వారిలో ఉన్న కపటం బయటపడుతుంది. వారు ఇతరులనే కాక తమను తామే మోసపుచ్చుకున్నారు. వారి మోసం బయటపడదు అని అనుకున్నారు.
ఎఫ్రాయిము వారు కనాను జాతి వర్తకుడు లాంటి వారు. వారి త్రాసు మోసకరంగా ఉంటుంది. వంచించటానికి ఇష్టపడతారు. మేము ధనవంతులము, మాకు చాలా ఆస్తులున్నాయి, మా కష్టార్జితము చూసి శిక్షకు తగిన తప్పులు మాలో ఉన్నట్టు ఎవ్వరూ చూపించలేరు అని చెప్పుకుంటారు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం పోల్చి చూడాలి. ఎక్కువ దుర్మార్గత చేసేవాళ్లలోనూ తమలో తప్పులు ఏమీ లేవని అనుకుంటారు. తాము మంచి వాళ్లమని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 18వ వచనం, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశ మొల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుము అని నీకు బుద్ధి చెప్పుచున్నాను. ఈ వాక్య భాగంలో ప్రభు చెప్తూ, నీవు నాలో ధనవంతుడివయ్యేలా నిప్పులో పుటము వేసిన బంగారాన్ని నా దగ్గర కొనుమని చెప్తున్నాను. బంగారం అంటే అమూల్యమైన ఆధ్యాత్మికతకు, నిజమైన దైవీక ధనానికి సూచనగా ఉంది. 2 కొరింథీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 9వ వచనం చూడాలి. నీ దిశముల సిగ్గు కనిపించకుండా అంటే ప్రార్థన, వాక్యము, దేవుని ఆత్మలో ఎదగటమే. అంటే నీతి న్యాయాలకు సూచనగా తెల్లని దుస్తులు ధరించుకోవాలి అని అర్థం. యెషయా 61వ అధ్యాయం 10వ వచనం చూడాలి. నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుక అంటే ఆత్మ సంబంధమైన గ్రుడ్డితనానికి క్రీస్తు ఇచ్చే నివారణ అయిన మందు కోసం నిశ్చలమైన మనసుతో ఎదురు చూస్తూ ఆధ్యాత్మిక జ్ఞానం పొందుకోవాలి. నా దగ్గర కొనుమని బుద్ధి చెబుతున్నాను అంటే యెషయా 55వ అధ్యాయము 1వ వచనంలో, దప్పిగొన్న వారులారా మీరంతా నీళ్ల దగ్గరకు రండి, డబ్బు లేని వారులారా మీరు వచ్చి కొని తినండి, డబ్బు లేకుండానే ఏమీ ఇవ్వకుండానే ద్రాక్షారసం పాలు కొనండి. ఈ వాక్య భాగాలలో క్రీస్తు ప్రభు అంటే దాహం కలిగిన వారు యూదులు అన్యులైన కాని క్రీస్తులో నమ్మకముంచిన వారి అందరికీ ఆయన కృప దొరికి వాగ్దానాలు పొందుకునే గొప్ప విషయముగా ఉంది. నీళ్ల దగ్గరకు రండి అంటే ఈ నీళ్లు క్రీస్తుకు ఆయన అనుగ్రహించే పరిశుద్ధాత్మకు సూచనగా ఉంది. యోహాను 7వ అధ్యాయం 38, 39 వచనాలు చూడాలి. శాశ్వత జీవాన్నిచ్చే నీటిని పొందే మార్గం క్రీస్తును అంగీకరించి ప్రతి క్షణము ఆయన సన్నిధిలో ఉండి ఆత్మబలంతో కొనసాగటమే. ద్రాక్షారసం పాలు అంటే శుభవార్తలు తెలియచేసిన ఇతర సమృద్ధికరమైన దీవెనలకు గుర్తుగా ఉంది.
డబ్బు లేకుండా అంటే సువార్తలో ఉన్న దీవెనలు కేవలము దేవుని కృప మూలముగా ఉచితంగా లభిస్తాయి. రోమీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 24 వచనం, రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 23వ వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 8, 9 వచనాలు, తీతు 3వ అధ్యాయం 3 నుంచి 7 వచనాలు రిఫరెన్సులు చూడాలి. వీటి అన్నిటి వెలను క్రీస్తు చెల్లించారు అంటే యెషయా 53వ అధ్యాయము చూడాలి. 2 కొరింథీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చూస్తే, నిత్య నివాసమైన పరలోకము మనము కలిగి ఉంటాము కనుక మనము దిగంబరులముగా కాక మహిమ వస్త్రాలు ధరించుకొనిన వారముగా కనపడటంగా ఉంది. మన శరీర విమోచనం కోసం ధరించుకోవటం అంటే అర్థం ఆ వ్యక్తి ఆత్మను ధరించుకుంటుందని అర్థంగా ఉంది. మనము ఆత్మను ధరించుకున్నప్పుడు నశించిపోయే శరీరంలో మూలుగుతూ నూతన సృష్టిగా మార్చబడాలని మన శరీరాలు మరణం నుంచి లేవటం అని అర్థం చేసుకోవాలి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 19వ వచనంలో, నేను ప్రేమించి వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఈ వాక్య భాగంలో నేను ప్రేమించే వారిని అందరినీ వారిలో అటు ఇటు కాని నులివెచ్చని స్థితి ప్రభువుకు వెగటు అంటే అసహ్యం పుట్టించింది. కానీ దానివల్ల ఆయన ప్రేమ గల హృదయంలో మార్పు కలుగలేదు. నేను శిక్షిస్తాను అంటున్న దానికి రిఫరెన్స్లు హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 5 నుంచి 11 వచనాలు, 1 కొరింథీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయం 32వ వచనం, సామెతలు 3వ అధ్యాయం 11, 12 వచనాలు చూడాలి. మారు మనసు కలగాలి అంటే పశ్చాత్తాపపడాలి. ఈ 7 సంఘాల్లో 5 సంఘాలు పశ్చాత్తాపపడాలని ప్రభువు ఆదేశించారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనము, 16వ వచనము, 21వ వచనము, 22వ వచనము, అలాగే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 3వ వచనం చూడాలి. యోబు 5వ అధ్యాయం 17వ వచనం, దేవుడు శిక్షించి సరిదిద్దే మనిషి ధన్యజీవిగా ఉంటాడు కనుక అమిత శక్తిగల దేవుడు పెట్టే క్రమశిక్షణను నిర్లక్ష్యము చేయకూడదు. ఇక్కడ యోబు పడుతున్న బాధలు అతను చేసిన పాపాలకు శిక్షగా రాలేదు. దేవుని ముఖ్య ఉద్దేశం యోబు యోగ్యతను రుజువు చేసి సైతాను నోరు మూయించాలని. వినేవాళ్ల హృదయాల్లో దేవుని ఆత్మ మార్పు తెస్తారు. ప్రభువు గాయపరిచేవాణ్ణి నేనే అంటున్నారు, తన చేతులతో స్వస్థపరిచేవాణ్ణి నేనే అంటున్నారు.
హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 6వ వచనం, తాను ప్రేమించే వారిని ప్రభు శిక్షిస్తారు. ఇతరుల కన్నా నిజ విశ్వాసులకే ఎక్కువ విషమ పరిస్థితులు, బాధలు వచ్చినట్టు ఉంటాయి. కీర్తనలు 73వ అధ్యాయము 2 నుంచి 14 వచనాలు చూడాలి. బాధింపబడిన విశ్వాసులకు దేవుడు వారిని తమ కుమారులుగా చూస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి. అంటే క్రమశిక్షణలో పెడతారు అని అర్థం చేసుకోవాలి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఈ వాక్య భాగంలో లవొదికయ సంఘం క్రీస్తును బయట ఉంచి తలుపు మూసినట్టుగా ఉంది. ప్రతి ఒక్కరి హృదయము తెరవబడి ప్రవేశించేలాగా ప్రభువు తలుపు తట్టవలసి వచ్చింది. సంఘ సభ్యులంతా అవిశ్వాస స్థితిలో ఉన్నారు అని సూచిస్తుంది. 2 కొరింథీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 5వ వచనం పోల్చి చూడాలి. నేను అతని యొద్దకు వస్తాను అని మహిమాస్వరూపి అయిన ప్రభువు ఇచ్చిన మాట, మనమంతా ఈ మాటను నమ్మి ఆయనను స్వీకరించి దేవుని పిల్లలము అవుదాము. యోహాను 1వ అధ్యాయం 12, 13 వచనాలు చూడాలి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 21వ వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ఈ వాక్య భాగంలో నేను జయించటం అంటే ప్రభువు జయించి సింహాసనంపై కూర్చుంటాను అని చెప్తున్నారు. జయించటం అనే దానికి ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 5వ వచనం, హెబ్రీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 17వ వచనం, 4వ అధ్యాయం 15వ వచనం, 12వ అధ్యాయం 2, 3 వచనాలు, మత్తయి 4వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు రెఫరెన్సులు చూడాలి. దేవుని సింహాసనం అంటే దేవుని శాశ్వతమైన సింహాసనం యేసు సింహాసనానికి వేరుగా ఉన్నట్టుగా ఉంది. జయించు వానిని అంటే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7లో యేసు దేవుని ఆత్మ మూలంగా యోహానుతో మాట్లాడారు. యోహాను దేవుని ఆత్మతో నిండి ఉండి ఆయన తెలియచేసిన మాటలు రాశాడు. ఈ మాట ద్వారా దేవుని ఆత్మ మనతో మాట్లాడుతున్నారు. ప్రభువు 7 సంఘాలలో అంటే ఈ రోజుల్లో ఉన్న అన్ని సంఘాలకు క్రైస్తవులు అందరికీ కూడా ఈ మాట చెప్తున్నారు.
7 సంఘాలకు వ్రాసిన ప్రతి లేఖలోనూ ఒక వాగ్దానం ఇవ్వబడింది. జయం పొందటం గురించి రెఫరెన్సులు చూడాలంటే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 7వ వచనం, మత్తయి 16వ అధ్యాయం 18వ వచనం, లూకా 10వ అధ్యాయం 19వ వచనం, యోహాను 16వ అధ్యాయం 33వ వచనం, రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 37వ వచనం, 1 యోహాను 2వ అధ్యాయం 13, 14 వచనాలు, 4వ అధ్యాయం 4వ వచనం, 5వ అధ్యాయం 4, 5 వచనాలు చూడాలి. విశ్వాసులు యుద్ధంలో ఉన్నారు అని గ్రహించాలి. వారు గెలవాలి అంటే జయించాలి అన్న దానిలో ఎన్ని కష్టాలు, విషం పరీక్షలు, దుష్ప్రేరణలు, హింసలు కలిగిన లోకం, శరీర స్వభావం, సైతాను మనల్ని ఎంత ఎదిరించినా జీవితాంతం వరకు కూడా క్రీస్తు మీద నమ్మకం ఉంచుతూ ఉండటం అని అర్థం చేసుకోవాలి. జయించేవారి విశ్వాసంలో నమ్మకంతో ముందుకు సాగిపోతూ తాము అలా చేస్తున్నాము అని రుజువుపరుస్తూ ఉంటారు. హెబ్రీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయము 39వ వచనం, 11వ అధ్యాయం 6వ వచనం, యాకోబు 2వ అధ్యాయము 14 నుంచి 17 వచనాలు పోల్చి చూడాలి. పరలోకంలో నివాసం ఉండటం విషయం గురించి లూకా 23వ అధ్యాయం 43వ వచనం, 2 కొరింథీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 4వ వచనం చూడాలి. జీవ వృక్షాన్ని గురించి తెలుసుకోవాలంటే ఆదికాండము 2వ అధ్యాయం 9వ వచనం, 3వ అధ్యాయం 22 నుంచి 24 వచనాలు పోల్చి చూడాలి. మొదట్లో దేవుడు పాపం చేసిన వారిని జీవవృక్షం దగ్గరికి రాకుండా అడ్డగించాడు. చివరికి దేవుని కృప మూలంగా పాపులు క్షమాపణ పొంది విశ్వాసము వల్ల జయిస్తూ శాశ్వత జీవంలోకి ప్రవేశిస్తారు. పాపం చేయటం వల్ల మానవుడు కోల్పోయిన మహిమస్థితిని క్రీస్తు మూలంగా దాన్ని మళ్లీ పొందగలిగాడు. మనము జీవవృక్ష ఫలాన్ని తినేలా క్రీస్తు శిక్ష అనుభవించి మన పాపాల్ని తీసివేసి మ్రాను మీద చనిపోయారు. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 30వ వచనం, గలతీలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 13వ వచనం, 1 పేతురు 2వ అధ్యాయం 24వ వచనం చూడాలి. క్రీస్తు మీద నమ్మకముంచి విశ్వాసముతో అంతము వరకు సాగిపోయే వారి కోసమే జీవవృక్ష ఫలం ఇవ్వబడింది. విశ్వాసంతో అంతం వరకు సాగిపోవటం గురించి కొలసీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 23వ వచనం, హెబ్రీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 6, 14 వచనాలు, 6వ అధ్యాయం 12వ వచనం, 10వ అధ్యాయము 38, 39 వచనాలు చూడాలి. జీవవృక్ష ఫలం అంటే పరలోకమేనని మనందరం గ్రహించుకోవాలి. Praise the Lord.